హలో హలో గౌడ సార్ సార్ ఎమ్మెల్యే గారు మాట్లాడు సార్ నమస్తే గౌడ సార్ నమస్తే నమస్తే నా బండి మీ షోరూమ్ లోకి వస్తే రిటర్న్ పంపించిన వాళ్ళే ఎప్పుడండి ఒక ఎన్ని రోజుల కింద ఇరవై రోజుల కింద నా బండి మీ షోరూమ్ లోకి వస్తే చైన్ అని వెళ్ళింది అది అది సార్ అది కొంచెము నాయిస్ ఉంది ఓకే చూద్దామా ఇక మరి అలాగే షోరూమ్ రూమ్ నడుస్తుందో చూద్దామ నల్వ సార్ లేదు అలాగే లేదండి చేద్దాం ప్రాబ్లం నా బండి రిటర్న్ పంపినావు కదా నీ షోరూమ్ ఎట్లా నడుస్తుందో రేపు పొద్దున చూపిస్తాను నేను అది కూడా సార్ అలాగే లేదు మీకోసం నేను సార్ మీ అలాగే మరి గడ్డ పంపుతారు వాళ్ళు అదేమో సార్ పాట్ లేదండి ఏమో పంపిస్తున్నారు సార్ చేపిస్తాడు ప్రాబ్లం లేదు వాట్ ప్రాబ్లం ఉంది బ్లాడ్ కూడా ముట్టుకోలేదు దాడు ఎవడో లంజా కొడుకో అది నేను చూస్తాను వదలండి ఇప్పుడు మాట్లాడితే ఇప్పుడు మాట్లాడ లంచవడం లేకపోతే రేపు పొద్దున మున్సిపాలిటీ నుంచి లంచ కొడుకు వాడు మొత్తం తాళాలు వేపిస్తాను నీ షోరూమ్ కి సార్ అది ఓకే సార్ చూడు నువ్వు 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 చూస్తావా రేపు పొద్దునట్టు నీ షోరూమ్ కు తాళాలు పడకపోతే చూడు మరి అది కూడా చెప్తున్నాను లంచ్ జాగోడకు వాడు నా బండి రిటర్న్ పంపుతాడు లంచ్ జాగోడవాడు సార్ నేను చూసుకుంటాను సర్వీసెస్ వదలండి సార్ ఇప్పుడు నేను బండి పంపిస్తాను లంచ్ కానీ చేయమోనాన్ని సార్ మొత్తం కొంచెం చూడండి సార్ ప్లీజ్ అది క్లియర్ అయినా సరే నేనే పంపుతాను సార్ మీరు మీకు ఎలా గౌడ తెలుసా లేదండి మీకు డబ్బుల కోసం మీకు ఏమి పెద్దది లేదు ఇమ్మీడియట్ వాడు ఎట్లా చేసిన సార్ ఏమంటే వన్ మంత్ అయింది టూ మంత్ అయింది అది అందుకోసమే అది కొంచెం పేమెంట్ క్లియర్ అయిన తర్వాత ఫస్ట్ ఇప్పుడు వానికి చెప్పు లంచా కొడుగానికి ఓకే సార్ ఏమైతుంది అంటే నాకేం కాదు నేను రెండు నిమిషాల నీ షోరూమ్ ఎట్లా మూపియాలో మూపిస్తా చూడు అది గుద్దలము అంటే మీకు దమ్ము ఎట్లా తెలుసుకుంటారో మీరు తెలుసుకోండి నేను ఎట్లా మూపియాలో మూపిస్తా సార్ అది కొంచెం అది కూడా చూడండి నేను సర్వీస్ నేను చూసుకుంటాను సార్ పెండింగ్ కొంచెం కట్టమని చెప్పండి ఓకే అది నేను కడతాను నేను మీరు మీ తప్పు మీరు మీరు తప్పు చేసేది కాబట్టి నేను ఆపిన తప్పు లేదు కాదు తప్పు సార్ హండ్రెడ్ తప్పు తప్పు లేదు సార్ అది బండికి పని వచ్చింది చేసినాం అది వారంటీ రాదు ఇన్సూరెన్స్ రాదు ఇప్పుడు మీ బండి ఉంది ఇప్పుడు ఇప్పుడు ఆయన ఫోన్ చేసి వాళ్ళు అంజవాడు కానీ చెప్పే ఫోన్కో చెప్పి ఇప్పుడు నేను బండి పంపిస్తాను సర్వీసింగ్ చేయమను తర్వాత నేను రెండో బండి కూడా సర్వీసింగ్ అయినాక అప్పుడు నేను మెల్లగా పేమెంట్ చేసేస్తాను మొత్తం అమౌంట్ కొంచెం చూడండి లంచ్ నాకు చెప్పు ఎన్నడో రోజు మాత్రం దెబ్బ తాకిస్తాం కి నాకు ఎంత ఇబ్బంది అవుతుందంటే సార్ నేను ఆ రోజు మీరు బిజీగా ఉన్నారు అప్పుడు కూడా వచ్చేసిన ఎందుకో క్లియర్ అవుతుందని అక్కడ వచ్చి నాకు అంటే ఇంటికి రావాలంటే హైదరాబాద్ త్రీ ఓ క్లాక్ ఇప్పుడు నేను చేస్తాను కానీ ఇప్పుడు బండి క్లియర్ చేసి ఓకే సార్ ఎవడో తెలుసుకోవాడు ఆ లంచ్ ఎవరికి బండి రిటర్న్ పంపిన నాకు కావాలి ఓకే సార్ నేను మాట్లాడతాను సార్